ఆఖరికి మీ ఐదు సంవత్సరాల్లో వాడినటువంటి కరెంటు మోటార్ల బిల్లులు కూడా ఎగ్గొట్టినటువంటి మీరా ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడుతున్నది? ఐదు సంవత్సరాల్లో మీరు చేయలేనిటువంటి పనిని చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలోనే మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు హంద్రీనీవాకు ఖర్చు పెట్టి ఏడు వందల అరవై ఎనిమిదవ కిలోమీటరు ఆఖరి వరకు అటు పుంగనూరు కుప్పం బ్రాంచ్కి కృష్ణమ్మ నీళ్లను తీసుకెళ్ళడం కానీ, నాలుగు వందల పది కిలోమీటర్లు మడకశిర మరి ఆఖరి చెరువు వరకు కూడా నీళ్లు తీసుకెళ్ళడం కానీ, మరి నీ ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవాని పడకేసినటువంటి నువ్వు రాయలసీమకి మరణ శాసనం కాదా అని చెప్పి ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ రోజు మీరు పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నూట తొంభై ఎనిమిది ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రీ క్లోజర్ చేస్తే అందులో నూట రెండు ప్రాజెక్టులు రాయలసీమలోనే ఉన్నాయి. అటువంటి నూట రెండు రాయలసీమ ప్రాజెక్టుని ప్రీ క్లోజర్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కాదా రాయలసీమకి మరణ శాసనం అని చెప్పి మీ ద్వారా ప్రశ్నిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈవేళ రాయలసీమకి హెచ్ఎన్ఎస్తో పాటుగా జిఎన్ఎస్ఎస్ గాలేరు నగరి, అటువంటి గాలేరు నగరికి ఆయువు పట్టు గోరకల్లు రిజర్వాయర్. గోరకల్లు రిజర్వాయర్ నిండితేనే ఆ గోలకర్రు గోరకల్లు రిజర్వాయర్ నుంచే అవుకు, అవుకు నుంచి గండికోట, గండికోట నుంచి చిత్రావతి, పైడిపాలు, ఇట్లా ఏ రిజర్వాయర్ నిండాలన్నా కూడా గోరకల్లు అనేది మొదటిగా అత్యంత కీలకం. అటువంటి గోరకల్లు రిజర్వాయర్ ప్రమాదభరితంగా ఉంది. గట్లు బండ్స్ స్ట్రెంగ్త్ జారిపోతూ ఉన్నాయి. దీనికి నిధులు కేటాయించమని అధికారులు ఐదు సంవత్సరాలు మొరపెట్టుకుంటే ఐదు సంవత్సరాల్లో జిఎన్ఎస్ఎస్కి ఆయువు పట్టు లాంటి గోరకల్లు కూడా ఒక్క రూపాయి నిధులు మంజూరు చేయడానికి కూడా చేతులు రానిటువంటి నువ్వు ఈరోజు మరి రాయలసీమ గురించి మాట్లాడడం అని అంటే, ఎందుకంటే ఆ గోరకల్లో నీళ్లు నిండితేనే నీ కడప జిల్లా, నీ పులివెందుల చిత్రావతి రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. అటువంటి గోరకల్లుకి నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు మేము యాభై ఎనిమిది కోట్లు నిధులు మంజూరు చేసి ఆ గోరకల్లు రిజర్వాయర్ స్ట్రెంగ్త్ బండ బండను స్ట్రెంగ్తన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి జిఎన్ఎస్ఎస్కే ఒక్క రూపాయి ఆ యొక్క గోరకల్లుకి కేటాయించినటువంటి వాడివి ఈరోజు మరి రాయలసీమ గురించి ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.